ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న గండ్లవానిపాలెం గురించి చెప్పుకున్నాం కదండి, పారాయణం గురించి. అదే చెప్పాను కదండి, చాలా తక్కువ మంది వెళ్ళామండి పారాయణానికి. అసలు అంత తక్కువ మంది ఎప్పుడు వెళ్ళలేదండి అని. కానీ చాలా బాగా అయిందండి పారాయణం మాత్రం. తక్కువ మంది వెళ్ళినా చాలా చాలా బాగా అయిందండి. మా పారాయణం అవుతున్నప్పుడండి అసలు ఆ దేవుడు అమ్మవార్లండి అలంకరించారని చెప్పాను కదండి. ఆ వైబ్రేషను అదే అండి, మీరు నమ్మరు కానండి, ఇంకా ఉత్సాహం వచ్చేసేదండి. పారాయణం ఇంకా చేయాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలని. కానీ ఫంక్షన్ కదా, వాళ్ళ భోజనాలు చుట్టాలు టైం అయిపోద్దని ఆ అమ్మాయిని ఆఖరికి అడిగానమ్మా, ఇంకా చదవమంటావా, ఇంకేమన్నా మీరు చెప్పండి, మీరు ఇంకా ఏం చదవమంటే చదువుతామంటే, చాలా టైం అయిందండి, చాలా తృప్తి అయిపోయింది నాకు, చాలా బాగా చేశారండి. ఇంకా మనం మంగళాశాసనాలు తెలియచేసేద్దామంటే ఇంకా మేము ప్రార్థనా శ్లోకాలు మంగళాశాసనాలు తెలియచేస్తామండి. మంగళాశాసనాలు అయిపోయి అన్నీ అయిపోయాక మేమేమో కిందకు వచ్చేసామండి. అంటే సెల్లర్లో భోజనాలు పెట్టారు. సెల్లర్లో భోజనాలకు వచ్చేసాక మేము భోజనం చేసామండి. భోజనం చేసి మేము అందరం కూడా ఇంకా మేము ఆటో ఎక్కడానికి బయలుదేరదాం అనుకున్నప్పుడు అన్నయ్య అంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అన్నయ్యతో మాట్లాడుతున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూడా వచ్చి, భాగ్య అండి తన పేరు, భాగ్య అక్క వచ్చి, అమ్మా నేను మధ్యలో వచ్చానురా, అసలు ఫస్ట్ నుంచి వినుంటే ఎంత బాగున్నో, మధ్యలో వచ్చాను, చాలా బాగుందమ్మా, అసలు నేను ఎప్పుడు వినలేదురా, ఎంత బాగా చేశారమ్మా, అసలు ఇంకా ఉంటే బాగుండు అనుకున్నాను, నేను లేట్ అయిపోయానమ్మా, చాలా బాగా చేశారు అని అందంట భాగ్యక్క. అసలు ఎంత ఎంత ఆనందపడిపోయిందో భాగ్యక్క. మేము భోజనం చేసి వచ్చేస్తున్నాం అనుకున్నప్పుడు ఒక పెద్ద ఆవిడండి, భీమవరమేనంట వాళ్ళది, ఈ పూజ చేసుకున్న అమ్మాయి రిలేటివ్స్ అయి ఉంటారండి. ఆవిడొచ్చి, మీకు అబద్ధం నాకు నిజం అండి, ఇప్పటికీ నేను తలుచుకుంటేనండి నా ఒళ్ళంతా అదొకలా అయిపోతూ ఉంటుందండి ఆవిడ మాటలు అవి. నిజంగా ఇలా నా గడ్డం పట్టుకున్నారండి. ఆవిడ గడ్డం పట్టుకొని, అమ్మ లలితమ్మ, అసలు నేను ఎంత ఉప్పొంగిపోయానంటే అమ్మ, నా మనసు అది ఎంత ఆనందం అయిపోయిందమ్మా, నేను ఎక్కడా చూడలేదమ్మా, నేను ఎక్కడా వినలేదమ్మా, అసలు ఎంత బాగా చేశారమ్మా, అసలు మాది భీమవరం అమ్మా, మా ఊర్లో చేస్తారు కానీ మీలా చేయరమ్మా, అసలు ఎంత ఎంత బాగా చేశారమ్మా, ఎంత బాగా చేశారమ్మా అని ఆవిడ ఎంత ముచ్చట పడిపోయారండి. నిజంగా మీకు అబద్ధం నాకు నిజమండి. ఆవిడ ఎంత ఆనందపడిపోయిందండి. బాగా పెద్ద ఆవిడండి, ఒక 70 సంవత్సరాలు ఉండొచ్చండి ఆవిడకి.
అంత ఆనందపడిపోయి లలితమ్మ భోంచేసావా అమ్మ అనేసి చెప్పి, మేము మాది భీమవరం అమ్మ అని చెప్పి పరిచయం చేసుకొని ఈ విషయాలన్నీ నెమరేసుకొని అసలు చాలా ఆనందపడిపోయామమ్మా అని చెప్పి ఆవిడ అంత ఆనందపడిపోయింది. మేము వచ్చేద్దామని చెప్పి ఆ అమ్మాయి పూజ చేసుకున్న అమ్మాయి చెప్పేసి వద్దామని వెళ్తే, అసలు మా వదిన చెప్తే ఏదో ఎలా చేస్తారు అనుకున్నానండి. నా మనసు నిండిపోయిందండి, నా కళ్ళు నిండిపోయండి. అసలు ఎంత ఆనందం వేసిందండి. చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు, చాలా ఆనందపడిపోయిందండి. తనే కాదు, భీమవరం నుంచి వాళ్ళ తోటికోడళ్ళు, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా ఎంత బాగా చేశారమ్మా, ఎంత బాగా చేశారని చాలా చాలా ఆనందపడిపోయారండి. మాకు కూడా చాలా ఆనందం వేసిందండి. ఎందుకంటే అండి, ఈ పూజ గురించి వాళ్ళకి తెలీదు. ఓన్లీ పారాయణం పెట్టుకోవాలని ఏదో లలిత చదువుతారని తెలుసు తప్ప ఈ ప్రాసెస్లో చేస్తారు, ఇలా చేస్తారని వాళ్ళు అసలు అనుకోలేదండి. అసలు ఆ అమ్మవారిని, ఆ చెక్కతో చేసిన మందిరం అండి, ఆ మండపం ఎంత అందంగా, అది మీకు దగ్గర నుంచి అండి, ఎదరి నుంచి తీయలేదు మేము ఎవ్వరం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. అందరూ మనుషుల వైపే తీశారు తప్ప భగవంతుల వైపు దీర్ఘంగా తీయలేదండి. తీసుంటే అండి అసలు ఆ వైబ్రేషన్ ఎంత మంచి వైబ్రేషన్ అండి. ఆ వేప కొమ్మలు అవి కూడా మేము వెళ్ళిన తర్వాతే నేను చెప్పానండి, వేప కొమ్మలు ఉండాలమ్మా, ఫ్రెష్గా తెప్పించారండి. అవన్నీ కూడా అమ్మవార్లు, ముగ్గురు అమ్మవార్లు చుట్టూ పెట్టేటప్పటికి ఇంకా చదవాలని ఉత్సాహం వచ్చేసిందండి మా వాళ్ళందరికీ కూడా. వాళ్ళందరూ మా వాళ్ళందరూ కూడా తక్కువ టైంలో చాలా చేసాం భాగ్య గారు, ఎంత బాగా జరిగిందండి అని మేము తృప్తి చెందాము, చేయించుకున్న వాళ్ళు తృప్తి చెందారండి. అసలు వాళ్ళు ఎంత అద్భుతంగా ఫీల్ అయ్యారంటే మేము మళ్ళీ పెట్టుకోవాలన్నట్టుగా మాట్లాడారండి. అసలు ఎంత ఆనందాన్ని వాళ్ళ కళల్లో చూసామంటే, పోన్లే అమ్మ మేము చేసినందుకు మా జన్మధన్యము, మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మేము మమ్మల్ని మార్గంలో నడిపించామని చాలా ఆనందపడ్డామండి మేము కూడా. ఎందుకంటే అండి, ఇంత ఖర్చు పెట్టుకొని చేసుకున్నందుకు వాళ్ళు సంతోషపడితే మాకు ఆనందమేనండి. అమ్మవారు స్వామి ఆశీస్సులతో ఇలా ఇలా ఇంకా ఎన్నో పారాయణాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయండి, చాలామంది చేసుకునే ఉన్నాయండి. మీకు అన్ని మరిన్ని వీడియోస్లో మరిన్ని అద్భుతాలు తెలియచేస్తానండి. ఆ వీడియోస్ పెడతాను, చూసి మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. అస్మద్గురుభ్యో నమః. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః.